Hi viewers, ఈరోజు pawankalyan Nagababu కోసం ఢిల్లీ వెళ్ళి ఏం చేశాడు ఏంటి అని కొంతమంది మాట్లాడుతున్నారు. నేనేమంటాను, Nagababu కోసం కాదు, జనసేన అధినేత తన పార్టీ కోసం వెళ్ళాడు నేనంటాను. ఇంకొకటి రాష్ట్రం కోసం కూడా వెళ్ళాడు, నో డౌట్. ఆయన ఢిల్లీ వెళ్ళి ప్రధాని మోదీని కలిసిన, అమిత్ షాని కలిసిన, ఆ తర్వాత మరికొంతమందిని కలిసిన, రాష్ట్రానికి సంబంధించి నిధులు ఏవేవి తీసుకురావాలి ఏంటి అవి డిస్కస్ చేశాడు. ఇక ఏపీలో మూడు రాజ్యసభ స్థానాలు ఖాళీ అయినాయి. బీద మస్తాన్ రావు అండ్ are Krishnaiah, తర్వాత మోపిదేవి వెంకటరమణ. మోపిదేవి వెంకటరమణ రేపు రెండు వేల ఇరవై ఆరు వరకు పదవి కాలం ఉంది, బట్ రిజైన్ చేశాడు. బీద మస్తాన్ రావుకి వచ్చేటప్పటికి రేపు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది, రిజైన్ చేశాడు. ఇక మోపిదేవి వెంకటరమణ కూడా రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది, ఆయన రిజైన్ చేశాడు. సారీ, are Krishnaiah are Krishnaiah రెండు వేల ఇరవై ఎనిమిది వరకు రిజైన్ చేశాడు. వీళ్ళంతా వైసీపీ ఎంపీలు. వైసీపీ ఓడిన తర్వాత జగన్ స్వరూపం వీళ్ళకి అర్థమైంది, ఇక చాలరా బాబు అనుకున్న దూరం జరుగుతూ ఉన్నారు. ఈ మూమెంట్లో బీద మస్తాన్ రావుకి ఆల్రెడీ ఇస్తాను, మరలా రాజ్యసభ ఎంపీ అని చంద్రబాబు చెప్పారు. ఇక రెండో ఎంపీ ఎవరికన్నప్పుడు కంభంపాటి రామ్మోహన్ రావా, లేదన్నప్పుడు సానా సతీష, లేదు అన్నప్పుడు గల్లా జయదేవ్ అని టాక్ నడుస్తూ ఉంది. ఇది రెండు టీడీపీ వాళ్ళకి అన్నట్టు. ఒకటి వచ్చేసి బీజేపీకి అన్నట్టు చెప్పారట. అయితే బీజేపీకి సంబంధించి ఆల్రెడీ మీ వాళ్ళు ఎంపీలుగా ఉన్నారు, అండ్ మోర్ ఓవర్ మా పార్టీకి చెందినటువంటి వాళ్ళు పోటీ చేసిన స్థానంలో కూడా మీరే పోటీ చేశారు అనకాపల్లి నుంచి, మరి ఇప్పుడైనా సరే మాకు ఆ ఎంపీ స్థానం ఇస్తే బాగుంటుంది అన్నట్టు పవన్ కళ్యాణ్ చాలా వినమ్రంగా కన్వే చేసినట్టుగా మనకు తెలుస్తాం. దీంతో ఏమైంది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో అనకాపల్లి నుంచి పోటీ చేసినటువంటి Nagababu సీఎం రమేష్ బీజేపీకి ఇచ్చేసి ఆయన డ్రాప్ అయి ఉన్నాడు. బట్ ఆ రోజు కానీ ఆ తర్వాత నేను ఒకటే అన్నాడు, ఏదైనా సరే టైంను బట్టి మన అర్హతను బట్టి వస్తాయని చెప్పున్నాడు. సో పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏంటి, పార్టీ పరంగా ఆలోచిస్తే శాసనసభలో అంటే ఎమ్మెల్యేలు ఉన్నారు, శాసన మండలిలో ఎమ్మెల్సీలు ఉన్నారు, ఢిల్లీలో చూసుకుంటూ ఉన్నారు పార్లమెంట్లో లోక్సభలో ఎంపీలు ఉన్నారు, బాలశౌరి అండ్ ఉదయ ఎవరు ఉన్నారు అతను. Then రాజ్యసభలో ఎవరు లేరు జనసేన. ఇప్పుడు రాజ్యసభ ఎంపీ కనుక వీళ్ళు కనుక ఇస్తే ఆటోమేటిక్గా వైసీపీ నుంచి ఎవరు కంటెస్ట్ చేయరు, ఎందుకంటే ప్రతిపక్ష హోదానే లేదు అసలు వాళ్ళకి. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు నించునే అభ్యర్థులు ఎవరైనా ఉన్నారంటే వారికి పడే ఓట్లు రిమైనింగ్ అన్ని చూస్తే ఈజీగా గెలిచేస్తారు, ఎందుకంటే కూటమి నుంచి నూట అరవై నాలుగు మంది ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యేలు. సో ఇప్పుడు విషయం ఏంటి నేను చెప్పదలుచుకున్నది, పవన్ కళ్యాణ్ రాష్ట్రం కోసం ఢిల్లీ వెళ్ళాడు, పవన్ కళ్యాణ్ తన జనసేన కోసం ఢిల్లీ వెళ్ళాడు, పవన్ కళ్యాణ్ తన అన్న Nagababu కోసం వెళ్ళున్నాడు. పవన్ కళ్యాణ్ Chiranjeevi గారు ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు ఆ ప్రజారాజ్యం కోసం ఎంత కష్టపడింది అంటే చూశాడు. అదే ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో విలీనం చేసి ఆ తర్వాత రాజ్యసభ ఎంపీ, ఆ తర్వాత కేంద్ర మంత్రి అయింది చూస్తున్నాడు. ఈ రోజు వచ్చేసి తన అన్న Nagababuని తన పార్టీ తరఫునే నిలబెట్టి రాజ్యసభ ఎంపీగా ఇప్పించుకున్నట్టయితే ఆ తర్వాత కేంద్ర మంత్రి పదవి కూడా వరించే అవకాశం అనేది ఉంది. సో Chiranjeevi ఎంతో కష్టపడ్డాడు, Nagababu కూడా ఎంతో కష్టపడ్డాడు. బట్ Chiranjeevi పెట్టినటువంటి ఎఫర్ట్స్కి Nagababu పెట్టిన ఎఫర్ట్స్ చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఆయన పార్టీ అధినేత, ఈయన పార్టీ అధినేత అన్న. సో ఇప్పుడు విషయం ఏంటి, పవన్ కళ్యాణ్ స్వార్థంతో కావచ్చు, లేదన్నప్పుడు ఒక రాజకీయ నాయకుడిగా కావచ్చు, ఒక పార్టీ అధినేతగా కావచ్చు, దేశంలో ఉన్నటువంటి చట్టసభలలో ఒక ప్రాంతీయ పార్టీ అన్నప్పుడు లోక్సభ, రాజ్యసభ, స్టేట్లో వచ్చేసి శాసనసభ, శాసనమండలి, నాలుగు చోట్ల వాళ్ళు పార్టీ పెట్టిన అతి తక్కువ కాలంలోనే ఉండబోతున్నారు. అది ఒక జనసేనకి రికార్డ్. ఇక Nagababuకు సంబంధించి ఆయన పార్టీ అధినేత pawankalyan ఎలా చెప్తా వింటూ ఉన్నాడు కాబట్టి ఈరోజు ఆయననే ఎంపీ పదవి వరించబోతా నాకైతే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది, పేరుకే జనసేననే కానీ ఆల్మోస్ట్ బీజేపీ కన్నా ఇంకా ఇంకా the best వాళ్ళు pawankalyan ఉంటా ఉన్నాడు. బీజేపీ తరఫున మాట్లాడాల్సిన మాటలు కావచ్చు, ధర్మానికి సంబంధించి ముందుండి నడిపించాల్సిన విషయాలు వివరంగా కావచ్చు. బీజేపీలో కూడా ఇదే అర్థమైంది, Nagababu Janasena party, but మన బీజేపీ వారి కన్నా మనకు సపోర్ట్ ఇచ్చే విషయంలో వీళ్ళే ముందుంటారనే విషయం నాకు అర్థమైపోయింది. ఆ వేళనే త్వరలో Nagababuకి రాజ్యసభ ఎంపీ పదవి ఇవ్వబోతున్నారు. రేపు డిసెంబర్ మూడున నోటిఫికేషన్ వచ్చింది. ఆ తర్వాత నామినేషన్లో స్వీకరించడానికి పదో తారీఖున లాస్ట్, పదకొండో తారీఖున వచ్చేసి పరిశీలన, పదమూడో తారీఖు వచ్చి ఉపసంహరణకి లాస్ట్ డేటు, ఇరవై తారీఖున రిజర్వ్ ఏమంటారు పోలింగు, అది రోజు ఈవినింగ్ కౌంటింగ్. ఏపీతో పాటు ఇంకో నాలుగు రాష్ట్రాల్లో కూడా రాజ్యసభ ఎంపీలకు సంబంధించి ఖాళీలు ఉన్నాయి. సో అక్కడ ఎన్నిక జరగబోతా ఉంది. సో విషయం ఏంటి, Nagababuకి అదృష్టం, pawankalyanకి సంబంధించి జాక్పాట్, జనసేనకు సంబంధించి చూసుకుంటూ ఉన్నట్టయితే ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఇంత తక్కువ వ్యవధిలో ఈ రేంజ్లో అయితే దూసుకుపోయిందిలా. సరే, ఫైనల్గా మన pawankalyan ఢిల్లీలోని తాజ్ హోటల్లో మన కూటమికి సంబంధించినటువంటి ఎంపీలతో కొంతమంది కేంద్ర మంత్రులతో కలగలిపి చక్కటి ఒక విందిచ్చున్నాడు అనమాట. అందులో ఏకంగా నూట ఎనిమిది పదార్థాలు పెట్టున్నారు. నూట ఎనిమిది ఎంత శక్తివంతమైన వర్డ్ మీకు, I mean సంఖ్య మీకు తెలుసు, నూట ఎనిమిది అంటారు. సో నూట ఎనిమిది నూట ఎనిమిది కూడా మరలా అన్ని పదార్థాలు కూడా శాకాహారమే. కార్తీక మాసం కదా, అండ్ ఏమంటారు సనాతన ధర్మానికి సంబంధించిన ఎఫర్ట్స్ పెడుతున్న మూమెంట్లో మాంసాహారం కానీ గుడ్డు కానీ అసలు మీద ఇంకేమీ వద్దు అన్నట్టు చక్కని శాకాహారం, నూట ఎనిమిది రకాల వంటలు, నార్త్ ఇండియాలో ఉన్నటువంటి కొంతమంది మంత్రుల్ని ఎంపీలని, మన సౌత్లో ఉన్నటువంటి కొంతమంది మంత్రుల్ని ఎంపీలని, మరీ ముఖ్యంగా కూటమికి సంబంధించినటువంటి మంత్రులు ఎమ్మెల్యేలు అక్కడ ఎవరైతే ఉన్నారో, ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఎమ్మెల్యేలు కాదు ఎంపీలు మొత్తం కూడా అటెండ్ అవ్వడం జరిగింది. సో చూడండి, ఎక్కడికైనా సరే మీరు అబ్జర్వ్ చేయండి, శాకాహారం విషయంలో కానీ సనాతన ధర్మం విషయంలో కానీ ప్రతి చోట్ల బీజేపీ కన్నా ముందు pawankalyan కనిపిస్తూనే ఉన్నాడు. అందుకే బీజేపీ వరకు అసలు ఉంచినటువంటి ఆ రాజ్యసభ సీటు ఇప్పుడు Nagababuకి ఇవ్వబోతున్నారు. నాకు ఉన్నటువంటి ఐడియా ప్రకారం అయితే Nagababu కేంద్ర మంత్రి పదవి ఇచ్చే అవకాశం అయితే ఉంది. అది క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి ఇవ్వచ్చు, లేదా సహాయ మంత్రి పదవి అయినా సరే ఇవ్వచ్చు.